హాయ్ ఫ్రెండ్స్, త్వరలో టెట్ జరుగుతున్న నేపథ్యంలో ఈసారి టెట్కి ప్రత్యేకత కూడా ఉంది. ఇంతకుముందు అయితే నిరుద్యోగులు మాత్రమే టెట్ రాసుకుని డిఎస్సి సాధించాలని పట్టుదలతో ఉండేటువంటి వాళ్ళు, ఈసారి మరి ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి SGT, school assistant, PGT, TGT మొదలగు టీచర్స్ కూడా ఈ యొక్క టెట్ రాయడానికి సంసిద్ధులవుతున్నారు. కావున ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఈ యొక్క టెట్కి సంబంధించినటువంటి సైకాలజీ బిట్లు అందించబడతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రక్షక తంత్రాల మీద ఖచ్చితంగా 1 or 2 bits అయితే ఉంటాయి. వాటికి సంబంధించి 20 బిట్లు అయితే ఇక్కడ ఇస్తున్నాను. గతంలో అడిగినటువంటి ఎగ్జామ్స్లోని ప్రశ్నలు ఇవి గమనించండి. రక్షక తంత్రం, డిఫెన్స్ మెకానిజం అనే పదాన్ని మొదటగా ఎవరు ఉపయోగించారు? Very very important. Sigmund Freud అనేటువంటి సైకాలజిస్ట్ ఉపయోగించాడు. వ్యక్తి తన అవగాహనలోకి రావటానికి ఇష్టపడిన భావాలను అణిచివేయడము ఏ తంత్రము అనేటువంటిది కూడా ఇక్కడ అణిచివేత లేదా దమనం, రిప్రెసేషన్ ఇంగ్లీష్లో పదాలు కూడా చూసుకోండి. వ్యక్తి తన తప్పును ఇతరులపై నెట్టడం ఏ రక్షక తంత్రము? ప్రొజెక్షన్, ప్రతిఫలనము. ఈ కొత్త పదాలు పరిచయం చేసుకోవాలి ఫ్రెండ్స్. నష్టాన్ని సమానమైన గుణంతో భర్తీ చేయడం ఏ తంత్రము? పరిహారము. ఆలోచనలను భావాలను నిజానికి విరుద్ధంగా చూపడం ఏ రక్షక తంత్రం? ప్రతిక్రియాత్మక రూపము. విఫలత నుండి తప్పించుకోవడానికి కల్పనలో విజయాన్ని ఊహించుకోవడం ఏ తంత్రం? కల్పన అంటే ఫ్యాంటసీ, ఊహ, కల్పన అని కూడా అనొచ్చు. చిన్ననాటి ప్రవర్తనకు తిరిగి వెళ్ళడం ఏ రక్షక తంత్రం? వెనుకడుగు. రిగ్రెషన్ అంటే అసహనాన్ని ఇతరులపై చూపించడం ఏ రక్షక తంత్రం? స్థానిక మార్పు, డిస్ప్లేస్మెంట్ అన్నమాట. తన తప్పును సరైన కారణాలతో సమర్థించుకోవడం ఏ రక్షక తంత్రం? తార్కీకరణం. ఒక వ్యక్తి లేదా సమాజం అంగీకరించిన ఆకాంక్షలను సృజనాత్మకత దిశగా మరల్చడం ఏ తంత్రం? ఉన్నతీకరణ. ఇది చాలాసార్లు కూడా అడిగాడు. ఆలోచనలను అవగాహన నుండి బయటకు తోసివేయడం అనేది ఏ తంత్రం? రిప్రెషన్. ఇతరుల లక్షణాలను అనుకరించడం ఏ తంత్రం? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. గుర్తింపు తంత్రం, ఐడెంటిఫికేషన్. తన తప్పును మర్చిపోవడం ద్వారా బాధను తగ్గించడం ఏ తంత్రం? రిఫ్రెషేషన్. సప్రెషేషన్, అణిచివేత లేదా దాచివేత. వ్యక్తి భయాన్ని ఒక మతపరమైన లేదా ఆచారపరమైన రూపంలో మార్చడము ఏ తంత్రం? సబ్లిమిషన్. తన ఆత్మాభిమానం రక్షించుకోవడానికి కారణాలు చెప్పడం ఏ తంత్రం? రేషనలైజేషన్. ఒక బిడ్డ కుక్కను తన్నిన తర్వాత ఇంట్లో బొమ్మను కొట్టడం ఏ తంత్రానికి ఉదాహరణ? డిస్ప్లేస్మెంట్. విద్యార్థి పరీక్షలో విఫలమై పేపర్ కష్టంగా వచ్చిందని చెప్పడం ఏ తంత్రం? రేషనలైజేషన్. ఇది కూడా. పాఠశాలలో శిక్ష పడిన విద్యార్థి ఇంటికి వెళ్ళి తమ్ముడిపై కోపం చూపడం ఏది? డిస్ప్లేస్మెంట్ అన్నమాట. విస్థాపనం పాత పదం, కొత్త పదం డిస్ప్లేస్మెంట్. ఓడిపోయిన క్రీడాకారుడు న్యాయమూర్తి పక్షపాతం చూపాడు అనడం ఏ తంత్రం? ప్రొజెక్షన్, ప్రక్షేపణం. తన దురాశలను కళా సాహిత్యం ద్వారా వ్యక్తపరచడం ఏ తంత్రం? సబ్లిమిషన్. ఇది మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు 20 బిట్లు. రేపు మరో 20 బిట్లతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Please subscribe our channel. Thank you. All the best. Jai Hind.